కళ్యాణి, ఎలా ఉన్నావు?
బాగున్నానక్క. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ మా విఆర్ కలెక్షన్ నుంచి రెండో వీడియో చేస్తున్నాము.
సెకండ్ వీడియో మనది విఆర్ కలెక్షన్ నుంచి.
అవును. అవును.
సో మరి మన కలెక్షన్ ఎక్కడ ఏంటనేది మన వ్యూవర్స్కి మన కస్టమర్స్కి అయితే చెప్పేద్దాము.
ఓకే, బస్ స్టాండ్ దగ్గర నుంచి బస్ స్టాండ్ ఎదురు లైన్లోకి వచ్చేస్తే లైఫ్ హాస్పిటల్ 7వ లైన్, ఆ పక్క సందులోనే శ్రీ అంజలి హాస్పిటల్ ఉంటుంది.
ఓకే,
శ్రీ అంజలి హాస్పిటల్ ఎదురుగా బోర్డు ఉంటుంది విఆర్ కలెక్షన్స్ అని, అదే మన షాప్.
విఆర్ కలెక్షన్ హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అండ్ విఆర్ కలెక్షన్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి లైఫ్ హాస్పిటల్ పక్క లైన్లోనే మనకి వీరి హౌస్ అయితే ఉంటుంది.
అవును,
హౌస్లో కలెక్షన్ మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మన దగ్గర స్టార్టింగ్ డైలీ వేర్ నుంచి ఉంటాయి. డైలీ వేర్ 150 రూపీస్ నుంచి 150 రూపాయలు వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ ఉండదు 150 రూపాయలకి.
వితౌట్ బ్లౌజు
అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అన్నీ ఉంటాయండి మన దగ్గర.
అంటే శారీస్, టాప్స్ అట్లా వేరియేషన్స్ ఏమేమి ఉంటాయి?
శారీస్, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, తర్వాత టాప్స్, లెగ్గిన్స్, 3 పీస్ సెట్లు, అన్ని రకాలు అన్ని మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
సో ఆల్ కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది.
ఆల్ కలెక్షన్.
మరి ఈ సెకండ్ వీడియోలో మన వ్యూవర్స్కి ఏమి ఇవ్వబోతున్నాం మనం?
ఈ సెకండ్ వీడియోలో ఈ రోజంతా క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నామండి.
క్లియరెన్స్ సేల్లో.
అవును, శారీస్.
ఓకే, శారీసా డ్రెస్సెసా? శారీస్ కలెక్షన్. సో మరి లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
Okay,
All over India courier option facility ఉంటుంది. ఎవరికైనా అర్థం కాకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. అండ్ ఎవరైనా హౌస్ విజిట్ చేయాలంటే మీకు హౌస్ అడ్రస్ వచ్చేసరికి ఇదిగోండి, క్లారిటీగా చూడండి. VR collection and life hospital పక్క సందనమాట. And old club road 7th line అనమాట. సారీస్, బ్లౌజులు, చున్నీలు, టాప్స్, డ్రెస్ మెటీరియల్స్, లంగాలు, gents cut pieces. అప్పుడు కూడా అడిగారు ఇదే డౌట్ నేను.
అవునవునవును.
అంటే shirt bits, pant bits wholesale కన్నా తక్కువ రేట్లకి వీరి దగ్గర అయితే పాసిబుల్ ఉంటుంది.
Gents cut shirt bits, pant bits రెండు.
తప్పకుండా అయితే సిస్టర్కి వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది. అండ్ గ్రూప్ లింక్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. గ్రూప్ లింక్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఫోన్ నెంబర్స్ కూడా మీకు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు అనమాట ఇగోండి ఈ కలెక్షన్ అంతా మనకి క్లియరెన్స్ సేల్లో పెట్టేశారండి. ఇప్పుడు డీటెయిల్గా లోకి అయితే వెళ్ళిపోదాం. మరి
ఓకే అండి, ఈరోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసేసి ఇదిగోండి, శారీస్ అన్నీ ఇలా ఉంటాయి.
సారీస్ కలెక్షన్ అనమాట. మనకి డైలీ వేర్ పర్పస్ అయితే ఉంటుంది. అండ్ మనకి క్రష్డ్ షిఫాను, అలానే మనకి వచ్చరికి క్రేప్ శారీస్.
అన్నీ ఆల్ మోడల్స్ ఉంటాయి, ఆల్ వెరైటీస్. క్లాత్లు కూడా అంతే మేడం, అన్నీ చాలా బాగుంటాయి.
So crepe, georgette, okay, brasso.
any Single sari అయినా ఇచ్చేస్తాను,
ఇవన్నీ విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా?
వితౌట్ బ్లౌజ్ అండి.
Without blouse.
Mention చేస్తున్నాము చూడండి, వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ ఉండదు వీటికి దేనికి కూడా.
సో ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది ప్రైస్ వచ్చి ఓన్లీ 150 రూపాయలు.
150 రూపాయలు. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చండి. 150 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ అయితే ఉండదు. అయితే ఇంకొకటి ఏంటంటే స్పెషల్ ఏంటంటే వీటిల్లో మనకి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవన్నమాట.
ఏమీ ఉండదు,
ఏమీ ఉండవన్నమాట.
మిస్ ప్రింట్ ఉండదు, మిస్ డ్యామేజ్ ఉండదు, ఏమీ ఉండదు. ఓన్లీ 150 రూపాయలు సింగిల్ శారీ వచ్చి. ఇదిగోండి, ప్రతిదీ మీరు ఎవరికి ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసేయండి. స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ పెట్టినా కానీ నేను మీకు ఇచ్చేస్తాను.
So green and cream colour, so yellow colour and మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి lasers, 60 grams, georgettes, chiffon and మనకి క్రేపు అలా అవైలబిలిటీలోనే. ఇదిగోండి మీకు చూసారంటే ఇది వైర్ ప్యాకింగ్, అంటే థ్రెడ్ ప్యాకింగ్ కూడా కాదు, వైర్ ప్యాకింగ్. అండ్ మనకి వచ్చరికి గ్రేడియేషన్ చాలా బాగుంటుంది. నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. So yellow colour, navy blue, okay, dark grey colour, bandhani design and pista green and మనకి ఆరెంజ్, జస్ట్ 150.
grey.
అండ్ మీకు అసలు ఏ మిస్ప్రింట్స్, డ్యామేజ్ ఏం లేవండి, ఏవి ఉండవు.
ఏవి ఉండదండి.
అయితే వితౌట్ బ్లౌజ్ అదైతే మీరు ఏదైతే గమనించండి.
అయ్యా అవునవును, బ్రాసో కూడా వచ్చింది ఇందులో. ఇదిగోండి ఈ శారీ చూడండి.
ఓకే, ఎవరైనా రీసెల్లర్స్ ఎవరైనా కాంటాక్ట్ అయ్యారంటే మీకు వచ్చేసరికి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేసేస్తాను.
క్రేప్ శారీస్ ఇదే చక్కగా హౌస్ వారి ఇల్లు అనమాట. చక్కగా మీరు హ్యాపీగా విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. వీటిల్లో మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. లెమన్ ఎల్లో కలర్ అనమాట. అలానే క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి black shade and beautiful dark orange అనమాట. ఇవన్నీ చూసారు కదా, సీల్డ్ ప్యాకింగ్, అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ వచ్చేసరికి 150 రూపీస్ ఓన్లీ, జస్ట్ 150 రూపాయలు అయితే పడుతుంది. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ అయితే ఉండదు, కానీ మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవండి సారీస్లో అయితే మాత్రం. అండ్
బ్లౌజ్ ఉండదు అంతేనండి. శారీ అంతా కూడా మిస్ప్రింట్ ఉండదు, డ్యామేజ్ ఏమి ఉండదు. మీరు కావాలంటే చూడండి, అంతా కూడా ఇట్లాగా పిన్స్తో ఉంటుంది.
గ్రీన్ కలర్,
చక్కగా 150 రూపీస్ మేడం శారీ వచ్చేసి. సింగిల్ అయినా ఇచ్చేస్తాను. ఎవరికి ఏది నచ్చిందంటే అది స్క్రీన్ షాట్ తీయండి,
లైఫ్ హాస్పిటల్ పక్క లైన్ అన్నమాట.
మెసేజ్ పెట్టి.
అండ్ మనకి వచ్చరికి ఓల్డ్ క్లబ్ రోడ్లో 7th line అయితే వస్తుంది. అండ్ రెడ్ అండ్ మనకి వచ్చరికి navy blue, peach colour and cream colour, మనకి వచ్చరికి బ్లాక్ కలర్ అయితే వచ్చింది. అంతా కూడా చూసారు కదా, డిఫరెంట్గా అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ మనకి వచ్చరికి అంటే మెహందీ షేడ్ అనమాట. ఇది క్రేప్ అనమాట, ఐస్ బ్లూ షేడ్ అయితే వచ్చింది. And grey and navy blue, ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ అయితే కాదు. ఈ సారీ వచ్చరికి బ్లాక్ మీద మనకి వచ్చరికి ఎల్లో అండ్ బ్లూ షేడ్ అనమాట. So pink colour and cream colour. ఇది వచ్చేసరికి డార్క్ కనకాంబరం and orange, mouse crushed mouse, dark orange. ఇవి తీసి మళ్ళీ పెడదామా. Green and chocolate colour, green with chocolate అనమాట. అలానే మనకు వచ్చరికి light baby pink and lavender and dark అరిటాకు అండ్ యాష్ కలర్ అనమాట. అండ్ నావీ బ్లూ విత్ మనకు వచ్చేసరికి మంచి బ్రింజాల్ అంటే లైట్ బ్రింజాల్ షేడు. అలానే ఆరెంజ్ విత్ మనకు వచ్చేసరికి సీ బ్లూ అండ్ మౌస్ అయితే వచ్చింది. అండ్ డార్క్ కాఫీ కలర్కి మనకు వచ్చేసరికి క్రీమ్ షేడ్ అనమాట. క్రేప్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. Just 150 rupees full sari and without blouse అనమాట. అన్ని కూడా ఫ్రెష్ లేనండి, no misprints, VR collection. And మనకు వచ్చేసరికి హౌస్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, నేను చూపిస్తాను మళ్ళీ చూడండి. అండ్ లైఫ్ హాస్పిటల్ పక్క line, old club road 7th line అనమాట. And VR collection and Guntur హౌస్లో కలెక్షన్ తప్పకుండా విజిట్ చేయండి. అండ్ లక్ష్మీ కళ్యాణి గారు అండ్ హౌస్లో అయితే సేల్ చేస్తున్నారనమాట. ఆల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ఇది మనకి బ్రాసో ప్యాటర్న్ అండి, Rama green and green colour. And కింద వచ్చేసరికి మనకి మంచి లేస్ అయితే వచ్చింది, స్టోన్ అయితే వచ్చింది. అండ్ మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద అంతా కూడా మనకి వచ్చరికి గోల్డ్ అయితే వచ్చింది అనమాట. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఇవన్నీ కూడా మనకి ఒక 350s 400s ఈజీగా ఉంటాయి. ఇవి కూడా మీకు ఇస్తున్నారు. అండ్ మనకి వచ్చరికి జస్ట్ ఈ రోజు ప్రైజు, ఆఫర్ ప్రైజు క్లియరెన్స్ సేల్లో 150 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ తప్పకుండా మళ్ళీ ఎన్నో తీసుకోవాలన్న టార్గెట్ అయితే లేదు, సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. అయితే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది కాబట్టి ఒక 2-3 తీసుకుంటే మీకే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఒక కిలో వెయిట్కి కలిసి వస్తుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దండి, డైలీ వేర్ సారీసే కాబట్టి అసలు చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, మనకి మెజెంటా విత్ రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మంచి ఐస్ గ్రే కలర్ అనమాట. అలానే చిలకపచ్చకి క్రీమ్ కి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి purple green and cream and మనకి బ్లాక్ కలర్ చెక్స్ అనమాట. శారీ ప్యాటర్న్ బ్యాక్ టర్న్ అయితే ఇలా ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి బ్రాసో ప్యాటర్న్, చిలకపచ్చ ఎల్లో కలరు అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ అండి మనకి వచ్చేసరికి జార్జెట్స్ మీద అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మెరూన్ రెడ్. సో ఇది కూడా క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి చాక్లెట్ షేడ్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి మంచి chiffon brasso and green and pink colour అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి అంటే షేడెడ్ శారీ అయితే వచ్చింది. Grey and navy blue and thick navy blue కలర్కి ట్రెడిషనల్లో మనకి గ్రీన్ కలర్. వీటిల్లో ఏవి మీరు తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 150 రూపీస్ ఓన్లీ అండి. ఈరోజు మనం షేర్ చేసిన కలెక్షన్ అంతా కూడా వితౌట్ బ్లౌజ్ 150 రూపాయలు. సిస్టర్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేసి సెకండ్ కలెక్షన్ అండి. ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది, చాలా బాగుంటుంది. హెవీ క్లాత్ కూడా బాక్స్ ఐటమ్
ఇవి యాక్చువల్లీ బాక్స్ ఐటమ్ అనమాట. బాక్స్ ఐటమ్ అయితే మనకి ఏంటంటే సెట్ల వైజ్ కొన్ని అయిపోయిన తర్వాత మనకు వచ్చేసరికి ఏంటంటే అంటే అన్ని సెట్ వైజ్ తీసుకోరు కదా, వీళ్ళ దగ్గర రీసెల్ ఏం కాదు కాబట్టి రిటైల్ రీసెల్ రెండు ఉంది కాబట్టి మనకి ఏంటంటే ప్రతి సెట్లో ఒక 4 4 పీసెస్ 3 3 పీసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా క్లియరెన్స్ సేల్. వీటిలో 450 ఉన్నాయి అండ్ మనకి వచ్చేసరికి 499 ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఇప్పుడు మనకి 399కి ఇస్తున్నాము. విత్ బ్లౌజ్ వస్తుంది.
399 ఓన్లీ.
చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. మేము కవర్లు బాక్సులు తీసి మీకైతే చూపిస్తున్నాము.
తీసి వాళ్ళకి చూపిస్తున్నాను. ఓకే, ఇవన్నీ అవేనండి. క్లాత్ చాలా అంటే చాలా బాగుంటుంది.
399 ఓన్లీ.
399 ఓన్లీ.
సిస్టర్ ఇలా వేద్దామా?
ఓకే, ఇలా వేసేద్దాం చూడండి.
జెరీ బార్డర్.
క్లాత్ అసలు మనం పట్టుకుంటేనే అసలు తెలిసిపోతుంది ఆ ఫీల్ కూడా. ఓన్లీ 399కి ఇచ్చేస్తున్నాం. మామూలుగా అయితే ఇవి 450, 500కి అమ్మిన శారీస్ ఇవన్నీ. మనం క్లియరెన్స్ సేల్లో ఏంటంటే 399 పెట్టేసేసాము. ప్రతి ఒక్క సింగిల్ శారీ అయినా కూడా పంపించేస్తామండి.
సో మనకు వచ్చరికి బ్లూ కలర్, లావెండర్,
ఇవన్నీ కూడా
చిలకపచ్చ మీద.
చూడండి శారీ అసలు పట్టుకొని చూడండి, మీకు ఆ ఫీల్ తెలుస్తుంది ఎంత మెత్తగా ఉంది.
చాలా బాగున్నాయి. సపోటా షేడు.
ఏ చీర కా చీరే.
జరీ బార్డరు. సో డిజిటల్ ఇది కూడా 399. అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ వస్తుంది అదంతా.
399.
అయినా కూడా మనం 399కే పెట్టేసేసాము క్లియరెన్స్ సేల్లో.
సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ 150 ఫస్ట్ అండ్ నెక్స్ట్ వచ్చరికి 399 ఉంది.
399. అది కూడా brasso madam.
Okay, Brasso, heavy brasso.
Heavy brasso వస్తుంది.
చాలా డిఫరెంట్ బార్డర్స్, సెల్ఫ్ వర్క్ వచ్చింది చూడండి.
డిఫరెంట్గా ఉంటుంది.
సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అంతా వచ్చింది.
అదే మోడల్లో కలర్స్ ఇవన్నీ.
ఇవి మీకు కలర్స్ పోవడం కానీ కలర్ వదలటం కానీ ఏం ఉండవన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా మీకు 399 అయితే పడుతుంది. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది.
ఇంకా కలెక్షన్.
సరికి మనకి జెరీ బార్డరు అండ్ చూడండి, self zari thread work border అనమాట. సారీ మీద అంతా కూడా మనకు వచ్చరికి సేమ్ అదే క్రష్ అయితే వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు అనమాట, బ్లౌజ్ అనమాట. శారీ అని మనకి ఇన్నర్ డిజైన్ అయితే ఇదనమాట. మంచి లైట్ నేరేడు కలర్ అండి. ఆరెంజ్ కలర్ చూడండి, ఎల్లో షేడ్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ కానీ అండ్ లైన్స్ కానీ శారీ మీద షైన్ కానీ, ఇదైతే మనకి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. జస్ట్ 399 ఓన్లీ అండి. అండ్ మనకి వచ్చరికి మంచి ice cream green colour and digital flowers అనమాట. చూడండి, శారీ మీద అంతా కూడా ఇన్నర్ అయితే ఇలా వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ 399. ఇది డార్క్ మనకి బ్రింజాల్ కలర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి జెరీ బార్డర్, పైన కింద మనకి మల్టీ కలర్ లైన్ అయితే వచ్చింది. అండ్ డిజిటల్ ఫ్లవర్ అయితే వచ్చింది అనమాట. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మనకి pink colour and lavender colour border, different design అండి. వెరీ వెరీ నైస్ అనమాట. Beautiful navy blue and cream and border pattern multi colour, just 399 only. And మనకి డార్క్ మనకి బాందిని స్టైల్లో డిజైన్ ఇదైతే సూపర్ ఉందండి. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది చూసారు కదా. జస్ట్ ప్రైస్ వచ్చరికి 399 ఓన్లీ అండి. అది చూడండి, మనకి zari border, yellow colour and fabric కూడా మనకి వచ్చరికి ఫ్యాన్సీ ఫ్యాన్సీ మనకి పట్టు క్రష్ అయితే వచ్చింది. అండ్ మనకి ఎల్లో మీద గ్రీన్తో హైలైట్ చేశారు. And one more beautiful emerald green అనమాట. ఇదంతా కూడా మనకి థ్రెడ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సారీ మీదంతా కూడా మనకంతా కూడా జెరీ థ్రెడ్తోనే, అంటే జెరీ కాదు సెల్ఫ్లోనే, సెల్ఫ్ కలర్ అయినా మనకి షైనింగ్ అయితే అవుతుంది. అలానే ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ డిజైన్. మొత్తం అంతా కూడా జెరీ లైన్స్, మొత్తం అంతా కూడా crushed lines, very very nice అనమాట. మస్టర్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో బ్యూటిఫుల్ అండి. అండ్ మనకంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లైన్స్, అసలు బ్యూటిఫుల్. ఇది కూడా మనకి వచ్చరికి పీచ్ కలర్ అనమాట. అండ్ మనకి flower design, onion shade and zari border, super super super. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ జెరీ బార్డరు. అండ్ మనకి లైట్ మనకి green colour, mehndi green colour అనమాట, కోన్ గ్రీను. ఇదేమో ఉల్లిపొట్టు షేడ్ అండి. Wow, nice sari, very nice. Border వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ ఓన్లీ. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ డిఫరెంట్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి 300.
ప్రతి ఒక్క చీర కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి.
డిజిటల్.
డిజిటల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెరీ వెరీ నైస్ అండి, very nice. All over thread work అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹399 ఓన్లీ అనమాట. మంచి మనకి వచ్చరికి లైట్ లెమన్ ఎల్లో షేడ్ అనమాట. లైట్ లెమన్ ఎల్లోలో లైట్ క్రీమ్ ఎల్లో. ఇది కూడా సేమ్ డిజైన్. ఇది వచ్చరికి మనకి పిస్తా షేడ్, కానీ ఇవి రెండు ఐస్ క్రీమ్ షేడ్సే. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 ఓన్లీ అనమాట. And red colour, dark tomato red colour, different design, zari border అనమాట. సో ఇదే డిజైన్లో మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎల్లో ఉంది, పిస్తా ఉంది, పింక్ ఉంది అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹399 ఓన్లీ అనమాట. ఇది వచ్చేసరికి జెరీ బార్డర్ చూస్తున్నారు కదా, జెరీ బార్డర్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. సో వెరీ నైస్ అండి. ఇది వచ్చేసరికి మనకి పిస్తా shade and dark colour chart. And మనకి జెరీ లైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సారీ మీద అంతా డిజైన్ ఇలా ఉంటుంది. మీకు ఇంత క్లారిటీ ఇచ్చినా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. గుంటూరే అయినా కూడా మీకు చక్కగా హౌస్ అనేది మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. అండ్ ఇదంతా కూడా బాందిని చుక్కల డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ మీద జస్ట్ 399 ఓన్లీ అండి. And lavender colour so nice. అసలు ప్రతి సారీ మీద మీరు చూడొచ్చు, సెల్ఫ్ ఇన్నర్ థ్రెడ్ వర్క్స్ అయితే ఆల్ ఓవర్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు mushroom design. So very very nice border pattern, box item ఇవన్నీ. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మంచి బ్లూ మీద చిన్న చిన్న కనకాంబరం ఫ్లవర్స్తో, ఎల్లో ఫ్లవర్స్తో, ఆరెంజ్ ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా ఉందండి. Dark tomato red colour and మనకి వచ్చరికి ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి చీకు షేడ్ అనమాట. సో నైస్ అండి, వెరీ వెరీ నైస్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 only. Ash colour and మనకి silver zari border and Kalamkari design, 399 only అనమాట. ఇవన్నీ కూడా మంచి మనకి మెరూన్ రెడ్ జెరీ బార్డర్ అండి. అండ్ మనకి చూడండి అంత స్ప్రే లాగా ఒక డిఫరెంట్ ఆర్టికల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అయితే సో నైస్ అండి. జస్ట్ ప్రైస్ ₹399 ఓన్లీ అనమాట. Royal blue colour, colours fantastic అండి. ఇవన్నీ కూడా సెల్ఫ్ డిజైన్స్ అనమాట. సో నైస్ పళ్ళు అండ్ శారీ మీద డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్లో ₹399 only. Single sari కూడా తీసుకోవచ్చు. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి పిస్తాలో నిండు shade, metallic orange colour, zari border, batik design అనమాట. ఇదైతే మీకు బ్లౌజ్ వస్తుంది. సో నైస్ ఆఫ్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. 500s and 600s below ఉంటుంది, కానీ మనం ఇస్తున్నాం జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹399 ఓన్లీ అండి. ఇందాక లెమన్ ఎల్లోలో సేమ్ కలర్ అయితే చూసాము. అండ్ వన్ మోర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. కింద మనకి జెరీ బార్డర్ మీద మధ్యలో అంతా కూడా మల్టీ కలర్ లైన్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹399 ఓన్లీ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్, వెరీ వెరీ మెటాలిక్ డిజైన్, చాలా ఫ్యాన్సీగా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ అయితే super super super. Just price 399 rupees only అండి. అండ్ మనకు వచ్చరికి purple lavender zari border and beautiful design చూడండి. ఇదంతా కూడా మనకి డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉందో, వెరీ నైస్ అనమాట. ఇదిగోండి, మనకి వచ్చరికి పళ్ళు, బ్లౌజ్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ ఓన్లీ అనమాట. బ్లౌజ్ సో నైస్. సారీస్ కానీ కలర్స్ కానీ మిస్ అయితే చేసుకోబాకండి. కోటా ఫినిషింగు, మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది. ఏ లేయర్ పట్టుకున్నా మీకు మెత్తగా తెలుస్తుంది. విత్ మనకి సాటిన్ బార్డర్ బిస్కెట్ కలర్తో అనమాట కంప్లీట్గా. సో నైస్, అసలు కాటన్ కూడా పనికిరాదు, అంత మెత్తగా అయితే ఉంది. కాంబినేషన్ ఇదనమాట. సో మనకి వైన్ కలర్, వైన్ అంటే లైట్ బ్రింజాల్ వైన్ బార్డర్ అనమాట. అండ్ చాక్లెట్ కలర్, మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ అయితే వచ్చింది అండ్ థ్రెడ్ వీవింగ్తో. So nice. And one more beautiful, మనకి వచ్చేసరికి బ్రిక్ ఇటుకరాయ్ colour and zari border and sari మీదంతా కూడా లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ మళ్ళీ మనకి వచ్చరికి ఇలా క్రష్డ్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో నైస్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. And blue shade, so really really royal blue, robin colour అనమాట. బ్లూ కలరు చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 399 అయితే పడుతుందండి. సో వెరీ వెరీ నైస్ అనమాట. And one more digital ash colour and మనకి వచ్చేసరికి flower border and all over అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. 399 ఓన్లీ అనమాట. Sea blue and crushed sari మీద అంతా కూడా చూడండి లైన్స్ అయితే వచ్చేసినాయి, థ్రెడ్ లైన్స్. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు అసలు పెయింట్ ఏం కాదండి, శారీ డిజైన్ అనమాట. జస్ట్ 399. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. పెద్ద పెద్ద చీరలండి. And pink colour satin border, satin కూడా మీకు ప్లెయిన్ ఇవ్వకుండా సాటిన్ బార్డర్ మీద కూడా మీకు డిజిటల్ ఇచ్చేసారు. అండ్ సిల్వర్ లైన్స్ శారీ మొత్తం కూడా వెరీ వెరీ నైస్ అండి. శారీ లుక్ అయితే ఇదనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ ఓన్లీ అండి. మీరు హౌస్ విజిట్ చేసి చక్కగా విజిట్ చేయండి. ఇదైతే మీకు బ్లౌజ్ వస్తుంది, ఇదైతే మీకు పళ్ళు వస్తుంది అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్, మనకు వచ్చరికి మెహందీ బీట్రూట్ కలరు. ఇదంతా కూడా చూడండి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. Very different. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అనమాట. సో వెరీ నైస్ అండి. సారీ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా చాలా కొత్తగా అయితే ఉందన్నమాట. మనం ఇస్తున్నాం జస్ట్ 399. ఇది మనకి బ్లూ ప్యాటర్న్, ఇందాక మనకి వన్ పీస్ సేమ్ కలర్ వచ్చింది. అండ్ వెరీ వెరీ నైస్ అండి. ఇవన్నీ కూడా 399 అయితే పడతాయి. నెక్స్ట్ అయితే చాలా బాగుంది.
ఓకే, చూసారు కదండి, ఇది ఇవాళ రోజు కలెక్షన్ అంతా కూడా డైలీ వేర్ మీకోసం చాలా తక్కువ బడ్జెట్ లో పెట్టేశాను. ఇవే కాదు, ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. 200, 250, 300లో ఉన్నాయి. బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, ఆల్ వేర్ అన్ని శారీస్ ఉన్నాయి. ఒకసారి మా షాప్ కి విజిట్ చేయండి. ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని రకాల మోడల్స్ కావాలంటే అన్ని రకాల మోడల్స్ మీరు చూసుకొని తీసుకోవచ్చు, పర్చేస్ చేయొచ్చు.
మన అడ్రస్ ఇంకోసారి చెప్తాను.
మన అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. బస్ స్టాండ్ నుంచి, ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి రోడ్డు క్రాస్ చేయంగానే కొత్తపేట old club road, life hospital కనిపిస్తుంది, ఏడో లైన్. లైఫ్ హాస్పిటల్ పక్క సందులోనే శ్రీ అంజలి హాస్పిటల్ అని ఉంటుంది. దాని ఎదురుగా ఉంటుంది విఆర్ కలెక్షన్ బోర్డు మన షాపు, విఆర్ కలెక్షన్స్ మన shop అండి.
VR Collection.
Okay madam,
Thank you so much Kalyani sister.
thank you అక్క.